పండ్లు ఉంటాయి, పువ్వులు ఉంటాయి. మాకు ఫంక్షన్ ఇక్కడ బోనాలు జరుగుతుంటాయి. సంవత్సరంలో 2 సార్లు పండగ అవుతుందండి. మరి సామాన్ అంతా ఎక్కడ పెడతామండి? మా ఇంట్లో ఇక్కడ ఉండవు కదా, ఎక్కడెక్కడ అందరి ఇళ్ళల్లో పెట్టలేము. అది పవిత్రమైన స్థానంలో పెట్టాలి. అటువంటప్పుడు ఈ చైర్లు, కూర్చున్న చైర్లు ఇక్కడ పెడితే బాగోదు కదండి. ఇప్పుడు ఇంత పెద్ద కాలనీ ఉంది, కాలనీలో ఒక పార్క్ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, వాళ్ళకి ఒక కమిటీ, ఒక రూమ్ ఉంటుంది, అందులో ఏర్పాటు చేసుకోవాలి. అది ఇక్కడ పెట్టడం మాకు నచ్చట్లేదండి. మేము స్వామికి కూడా చెప్పాము, ఇక్కడ పెట్టొద్దు చెప్పండి మీరు అని చెప్పాము. వాళ్ళు వింటలేరమ్మా అని చెప్పారు. ఆ రోజు మాకు బాగా కోపం వచ్చేసింది, చెప్తే వింటలేకుండా వచ్చేసినాం ఇంక అందరం కలిసి. ఆ రోజు చెప్తుంటే గుడి కూలగొట్టడానికి మీరెవరు, గుడి కూలగొడితే మేమైతే ఊరుకునేది లేదు, ఈ రూమే కూలగొట్టేస్తామని మేము చెప్తున్నామండి వాళ్ళకి. ఈ రూము వద్దనేసి మా స్వామి ఏమంటారు, ఏం కాదమ్మా ఉండని అని మాకు చెప్తున్నారు. కానీ మేమేం చెప్తున్నాం, ఇంత పెద్ద కాలనీ ఉన్నప్పుడు పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇంత పెద్ద కాలనీలో బిల్డింగ్లు ఉన్నాయి, ఇంత ప్లేస్ ఉంటుంది, పార్కింగ్ ఉంది, ఆట స్థలం ఉంది, లైబ్రరీకి ఉంటుంది, వాళ్ళకు అన్ని విధాల ఫెసిలిటీస్ ఉన్నప్పుడు ఈ గుడి దగ్గర ఇట్లా పెట్టడం అనేది బాగా ఎక్కడ ఉండదు. అక్కడ కాలనీకి అన్నప్పుడు కాలనీకి వేరే ఉంటుంది, గుడికి సంబంధించింది గుడికి ఉంటుంది. సామాన్లు వస్తువులు పెట్టుకోవడానికి ఇప్పుడు సామాన్లు వస్తువులు షెల్ఫ్లలో పెట్టుకుంటున్నాం మేము. అది మంచి చీమలు వస్తుంటాయి, ఎవరు ఎత్తుకోబోతారు అనే భయం ఉంటుంది. మరి ఇవన్నీ సామాన్లు మేము ఎక్కడ పెట్టుకోవాలి? గుడికి బాధ్యతగా కొంచెం వస్తున్నాం, ఒక మనది అన్నట్టు వచ్చినప్పుడు మనం బాధ్యత వహించాలి. మన ఇంటి కోసం కాదు, ఇది జనాల కోసం. ప్రతి ఒక్కరు భక్తులు వచ్చిన దానికి మనం గౌరవించాలి. ఒక బియ్యం ఉంటాయి, ఒడి బియ్యం ఉంటాయి, బెల్లం ఉంటుంది, చక్కెర ఉంటుంది, ప్రతి సామాన్ ఇక్కడ పెట్టుకున్నాం. ప్రసాదాలు రెడీ చేస్తాం. బయట వెళ్ళి వండుకోవడానికి మాకు సరిగ్గా లేదు. ఇప్పుడు ఈ వాష్రూమ్ కోసం ఉండదు, మేము ఎక్కడ పెట్టాలి? మనం ఏదో ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. మహిళల కోసం వాష్రూమ్ అనేది ఉండాలి, సామాన్లు పెట్టుకోవడానికి ఉండాలి. ఇప్పుడు అలాంటి రూమ్ అయినప్పుడు వాళ్ళ సామాను పెడితే మేము ఎక్కడ పెట్టాలి? దానికోసం మేము అడుగుతున్నాం గట్టి, ఇక్కడ పెట్టొద్దు, ఇది తీసేయమని చెప్తున్నాం. అవునా కాదండి? మీరు ఎన్నో గుళ్ళు వెళ్ళేసి వచ్చినట్టు ఇప్పుడు కాలనీ సామాన్ ఎక్కడైనా గుడి లోపల ఉంటుందా? ఉండదు కదా. మేము తీసేయాలని అంటున్నాం. మేము అదొకటి వినపం చేస్తున్నాం. మా కమిటీ మెంబర్ సభ్యులతో మా స్వామి సందర్భంగా మేము ఇది చెప్తున్నాం, గుడి ముందు చెప్తున్నాం. ఇంకా అమ్మవారు వాళ్ళని ఎలాంటి మంచి మనసుతో తీయించేస్తే పర్వాలేదు, మేము సంతోషిస్తాము. ఇలాగే చేస్తే మేము మాకు అనుగ్రహం ఏమి ఇస్తామా అదే చేస్తాం. ఇది మేము ఇక్కడికి వచ్చే తాయెతలు, తాత్రాలు, మంత్రాలు అనేది ఇక్కడ ఏమీ లేదు. ఒక అమ్మవారి బండారుతోటే మేము ఇంత బాగున్నాము. మాకు అనుకున్నది అమ్మ చెప్తుంది, దానికోసం వస్తున్నాం మేము. మా బాగోగులు, మా పిల్లలు, మా రక్షణ కోసం మేము ఇక్కడ వస్తున్నాం. కరోనా టైంలో అందరు మాస్కులు పెట్టుకొని తిరిగారు, మేము గుడి లోపలికి వస్తే మాస్క్ లేదు మాకు. అదే విచిత్రం, మాకు అమ్మ ఏంటి ఇట్లా చేస్తుంది అనేసి అందరూ అంటున్నారు. పెట్టుకొని ఉండాలా, గుడిలో కూడా మనం వెళ్తే పెట్టుకున్నాం కదా, మేము అమ్మ దగ్గరికి వస్తే అసలు మాస్క్ పెట్టుకోలేదు. అంటే అంత నమ్మకం మనకు ఉంది కదా. నాకు కరోనా మైల్డ్ వచ్చింది, అయినా వచ్చినా నేను మాస్క్ తీసామంటే మాస్క్ తీసేసినాం, బాగున్నాను కదా నేను. నాకు ఇప్పుడు ఒక ఇల్లు అయ్యింది, పిల్లలు పెళ్ళిళ్ళు చేసినాను. నన్ను అందరు ఏమన్నారంటే, ఈమె ఏం పెళ్ళిళ్ళు చేస్తుంది, ఊరికే పోతూ ఉంటుంది మీటింగ్లకి, బిజినెస్ అని అంటుంటుంది, ఈ పెళ్ళిళ్ళు ఏం చేస్తుంది, ఇల్లు ఏం కడుతుంది, వాళ్ళని ఏం చూస్తుంది, పేషెంట్ భర్త అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరు ఏంటంటే ఒక ఎమ్మెల్యే లాగా ఇల్లు కట్టింది, అంత పెద్ద ఇల్లు, చాలా మీరు కూడా చూస్తే ఆశ్చర్యం, అంత పెద్ద ఇల్లు, పిల్లల పెళ్ళిళ్ళు చేశాను, ఒక మనవరాలు వచ్చిందంటే ఎవరు నమ్మట్లేదు, నీకు మనవరాలా అంటారు. చుట్టుపక్కల తెలుసు, ఇక్కడ మా గుడి సందర్భంగా తెలుసు. నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఇప్పుడు నాకు షుగర్ బీపీలు ఏవి లేవు. అమ్మ దగ్గరకు వచ్చినాక అంటే ఆయుర ఆరోగ్యాలతో బాగున్నాను. నాలాగా అందరు ఉండాలి, అమ్మ అందరినీ చల్లగా చూడాలి, మా స్వామి గారు కూడా బాగుండాలి, ఒక కళ్యాణం జరిగితే అలాగే ఒక పూజారిలాగా కూడా అవ్వాలని మాదొక ఆశ. ఆ విధంగా నేను కోరుకున్నాం. ఇక్కడ గుడి కోసం అయితే ఇది మాత్రం ఉండకూడదు, ఈ రూమ్ ఉండకూడదు, మా గుడి సామాన్ పెట్టుకోవడానికి ఉండాలి. అదండి.
మన పంతులు చెప్పింది కూడా చెప్పేసి వాస్తుకు అక్కడ బాగాలేదు,
వాస్తుగా కూడా బాగలేదు అది ఇదని చెప్తున్నారు, కానీ మాకైతే అంత బాగానే ఉంది, మంచిగా ఉంది. మంచిగా ఉండాలనేసి మాకు ఇక్కడ సొసైటీకి ప్లేస్ ఉందండి, అక్కడ కట్టుకోవచ్చు మంచిగా. వాళ్ళు కూర్చున్న కుర్చీలకి తాళం వేసుకోవడం ఏంటి
నార్మల్‌గా అది గుడిలో రూమ్ ఉంటే అది గుడికి సంబంధించిందే ఉండాలి.
సంబంధించి ఉంటుంది.
ఉండాలి. వీళ్ళు వాళ్ళేమి కూర్చున్న కుర్చీలు పెట్టుకొని వాళ్ళు కూర్చోవడానికి వేసుకొని షూస్ వేసుకొని లోపలికి
అంతే తప్ప.
షూస్ స్లిప్పర్స్ వేసుకొని వచ్చేస్తారు.
వచ్చేసి ఇక్కడ వినాయకుడు పెట్టుకొని మాకు చెప్పకుండా ఇక్కడ పెట్టేసుకుంటారు. కనీసం మాకన్నా చెప్పాలి, మేము కూడా పాల్గొంటాం కదా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టు. ఇక్కడ అమ్మవారికి వాళ్ళు వస్తారు, లోపలనే విభూది పెట్టేస్తారు, కాలుతుంటది, చేస్తుంటది, ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అట్లా చెయ్యొద్దు, ఒక మంచిగా ఒక లక్షణంగా పూజ చేసుకోండి, మేము కాదంటాం. ఇంకోటి మాకు ఇక్కడ గొప్పతనం ఏంటంటే, మా స్వామిదో మరి అమ్మవారి తెలియదు, ఎన్ని పండ్లు పెట్టినా ఇక్కడ అందరూ సంపూర్ణంగా కడుపు నిండినాకనే అమ్మవారు మాకు అన్ని చెప్పొద్దు. అది మాత్రం మాకు చాలా సంతోషకరం విషయము, మాకు మంచి విషయం. ఇక్కడ ఎక్కడైతే అంత అయినాక కొన్ని తీసుకొని పంతులు తీసుకొని లోపల పెట్టుకుంటాడు కదా, అది ఇక్కడ జరగదు. ఏదున్నా మాకు ఏం సగం ఉన్నా కొంచెం ఉన్నా అందరం తీసుకొని తింటాం. ఇంటికి ఏది వెళ్ళదు, ఎవరి ఇంటికి వెళ్ళదు, మేమే తీసుకుంటాం, తింటాము, వెళ్తాం. ప్రతి భక్తులు వచ్చినా పేద గొప్ప అనేది లేదు. ఇంకా ఇక్కడ వచ్చిన ప్రతి భక్తురాళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్లలు బయట స్టేటస్ వెళ్ళిన వాళ్ళు, ప్రతి ఒక్కరు బయట ఉన్న వాళ్ళేనండి. వస్తారు కానీ ఈరోజు కొంచెం రాలేదు, వచ్చి మార్నింగ్ వెళ్ళిపోయారు. ప్రతి పిల్లలు బయటికి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు, మంచి జాబులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పూజ చేసుకుంటారు, వాళ్ళు వచ్చాక పూజ చేస్తారు, వాళ్ళు మొక్కుకున్న కానుక వేస్తారు. అదొక గొప్పతనం. బయట నుండి దండం పెట్టుకొని వెళ్ళినా మంచిగా ఉంటుంది, అన్ని విధ 5 చుట్లు తిరిగినా మనకు మంచిగా ఉంటుంది. ఇప్పుడు మీరు కళ్ళతో చూసిన వాళ్ళే మీకు కూడా తెలుసు. అలా మేము కూడా మంచిగా ఉన్నాం. మా ఒక విన్నపం ఏమైందంటే ఈ కమిటీ హాల్లో తీసేసి మాకు అప్ప చెప్తే బాగుంటుంది అని ఒక ఉద్దేశం. Okay, thank you.
అంతే. అంతే.
నమస్కారం.
నమస్కారం.
నాకు ఇప్పుడు వయసు 76 సంవత్సరం నాకు. నేను అప్పటి నుండి నేను గుడికి వచ్చేదాన్ని. మళ్ళీ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ నుండే నమస్కారం అమ్మాయిని దర్శనం తీసుకొని ఎగ్జామ్ ఉన్నప్పుడు కూడా లోపలికి వచ్చి అమ్మవారిని మొక్కేసి వెళ్తుంటి, పాస్ అవుతుంటి, ఎప్పుడు ఫెయిల్ కాలేదు.
అలా జరిగింది నాకు. చాలా శక్తిమైన అమ్మ. ఇక పోయిన వారంలో మా స్వామి ఒంట్లో బాగలేకుండా అయిపోయిండు. నేను అప్పుడు అనుకున్నాను ఏమో ఎవరో ఏమో చేసిండ్రు అట్లా అనేసి. అప్పుడు కూర్చొని అమ్మ వారిని అడిగితే అమ్మ చెప్తుంది, కొట్టింది నన్ను బాగా, అట్లంతా ఆలోచించవద్దు, అన్నీ మంచిగానే జరుగుతుంది, ఏం కావాలి కాలేదు, ఎవరు ఏం చేయలేదు, అది ఒంటి నొప్పి అట్లా అనేసి చెప్పారనమాట. మేము ఇక్కడ వచ్చి కమిటీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని అడిగినాం, మాకు రూమ్ కావాలి అట్లా అనేసి అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, లేదు ఇవ్వము అట్లా అనేసి. వాడు బయట దేశపైడ, ఇక మమ్మల్ని తమిళన్స్ రావద్దని అంటున్నాడు, స్వామిని ఏదో వితరంగా మాటలు మాట్లాడుతున్నాడు. ఇక మాకు కోపం వచ్చి మేము అరిసేసరికి మళ్ళీ వాళ్ళు యూనియన్ వాళ్ళు చెప్పారనమాట, లేదు లేదు ఇచ్చేయండి, మీ సామాన్లు ఉండని, మీది ఏం చీరలే కదా ఉంది, మీ చీరలు పెట్టుకోండి, వాళ్ళ పక్కకు కూడా వాళ్ళ సామాన్లు పెట్టుకొని వాళ్ళ యూనియన్ వల్లే మాకు చెప్పిండ్రు.
గుడి కూలగొడుతున్న విషయం
ఇక అప్పటికి వాళ్ళు దాంట్లో ఇద్దరు ముగ్గురే మాకు వ్యతిరేకంగా మాటలు మాట్లాడుతున్నారు. అందరు ఏమో మాకు సపోర్ట్ ఇస్తున్నారు. ఎస్ఐ కూడా చెప్పిండు, లేదు లేదు మీ సామాన్లు మీరు పెట్టుకోండి, కలిసిమెలిసి ఉండాలి అట్లా అనేసి. ఇక మాకు
கோயில் எப்படி கூலப்படுது சார்?
రూమ్ కావాలా అని కూడా మాకేం లేదు, ఎందుకు అలా చెప్పాలా కూరగొడతా అట్లా అనేసి అంటేనే మేము ఇంత పట్టు పడుతున్నాం, వేరే ఏం లేదు. మాకు లేకున్నా పర్లేదు, ఎక్కడైనా మూట కట్టి పెట్టుకుంటాం మేము. అమ్మ ఎప్పుడు మాకు దయ కలిగి ఏం చెప్తుందో అప్పుడు పెట్టుకుంటాం, కానీ మాకు ఇవ్వకున్నా పర్లేదు, అభ్యంతరం లేదు.
ఇక్కడ కూడా అదంగా.
ఇదమ్మా.